Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మెయిన్గా మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే, ఏపీలో అంటే కూటమి ప్రభుత్వంలో వచ్చిన తర్వాత కొత్తగా రాబోయే మద్యం పాలసీ గురించి. యాక్చువల్లీ మద్యం పాలసీ మీద ఆల్రెడీ ప్రభుత్వం నుంచి ఒక క్లియర్ క్లారిఫికేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మద్యం ధరలు అనేవి ఖచ్చితంగా తగ్గుతాయి, అది కూడా మంచి మద్యం అంటే కల్తీ లేని మద్యం అనేది అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. దాంట్లో పాటు మెయిన్గా తక్కువ ధరలకే అంటే గత 5 ఏళ్ళు అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో చూసాం, అమ్మిందే కల్తీ మద్యం, దాంట్లోనూ కూడా ఎక్కువ రకం, పైగా వాళ్ళకి నచ్చింది తాగడానికి అయితే ఉండేది కాదు. ఓన్లీ వాళ్ళు అమ్మిందే చీప్ లిక్కర్లు, ఏవైనా నాసిరకం మద్యం అనేది తాగడానికి అయితే ఉండేది. కానీ ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం అయితే మద్యం మీద పూర్తిగా ఒక కొత్త పాలసీని రూపొందించి బేసిక్గా కరెక్ట్గా 99 రూపాయల నుంచే మంచి మద్యం అనేది ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. కానీ ఎటువంటి మద్యం అయినా సరే మంచి మద్యం అమ్మాలి. అది కూడా గతంలో ఏదైతే అంటే అంతకుముందు జగన్మోహన్ రెడ్డి హయాం కంటే ముందు 2014 కానీ లేకపోతే 2009 కానీ ఆ టైంలో దొరికే మద్యం ఏదైతే ఉందో అలాంటి మంచి మద్యాన్ని కూడా బేసిక్గా 99 రూపాయల ధరతో నుంచి అందుబాటులో వచ్చేటట్టయితే ప్రభుత్వం ఒక కీలక అనౌన్స్మెంట్ అయితే చేయడం అయితే జరిగింది. ఆల్రెడీ ప్రభుత్వం తరపు నుంచి మద్యం టెండర్లు ఏవైతే ఉన్నాయో దానికి కూడా ఆల్రెడీ ఒక నోటిఫికేషన్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా మద్యం టెండర్ షాపులు అనేవి ప్రజలకి వాళ్ళకి బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఒక నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. కానీ గత ప్రభుత్వంలో మెయిన్గా చూసుకుంటే మద్యం టెండర్లు అనేవి లేవు, ఓన్లీ ప్రభుత్వం అండర్లోనే నడిచేవి. ఆ డబ్బు అంతా కూడా ప్రభుత్వ ఖజానాలోకి వెళ్తుందని చెప్పారు. కానీ ఎక్కడ కూడా ప్రభుత్వ ఖజానాలో కాకుండా ఎక్కువ రేట్లకు మద్యం అమ్మి ఆ మద్యం నుంచి వచ్చిన డబ్బు ఏదైతే ఉందో వాళ్ళ యొక్క సొంత గూటికి అయితే చేర్చుకోవడం, అంటే సొంత జోబీలోకి అయితే వేసుకోవడం అయితే జరిగింది జగన్మోహన్ రెడ్డి హయాంలో. కానీ ఇప్పుడు అవన్నీ కూడా పాత మద్యం పాలసీ అంటే 2019 నుంచి 2024 జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏవైతే మద్యం పాలసీ ఉందో అవన్నీ కూడా పూర్తిగా క్లియరెన్స్ ఇచ్చేసి ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం కొత్త పాలసీని అయితే తీసుకురావడం జరుగుతుంది. మంచి మద్యాన్ని, అది కూడా కల్తీ లేని మద్యాన్ని అయితే మినిమం రేటు అంటే 99 రూపాయల నుంచి స్టార్టింగ్ మద్యం ఉండేటట్టు, పైగా అందులో కూడా ఆ మద్యం అమ్మకాలు ఏదైతే ఉందో అందులో దాదాపుగా 10% వాటా అనేది కళ్ళు గీత కార్మికులకైతే 10% వాటా ఇవ్వాలని చెప్పి pawan kalyan గారు ఒక ఏదైతే మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందో దాన్ని కూడా అమలు చేస్తూ ఇంక్లూడింగ్ వాళ్ళను కూడా అంటే కళ్ళు అమ్మే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, గౌడ సంఘ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా కలుపుకుంటూ ఈరోజు కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది చాలా గొప్ప విషయం అని చెప్పుకోవాలి. రాబోయే రోజుల్లో ఇప్పుడు ప్రజలు ఎవరైతే మద్యం తాగే మందుబాబులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా మినిమం 99 రూపాయలకి మద్యం అందుబాటులోకి వచ్చేటట్టు, అది కూడా వాళ్ళకి కావలసినవి నచ్చిన బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అందుబాటులోకి తీసుకొస్తున్నట్టయితే కూటమి ప్రభుత్వం అయితే ఒక కొత్త మద్యం పాలసీని అయితే ఆల్రెడీ అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో నెక్స్ట్ 1 మంత్లో ఖచ్చితంగా ఇది ఆచరణలోకి తీసుకొచ్చేటట్టయితే కూటమి ప్రభుత్వం అయితే వ్యవహరిస్తుంది.